ఆరాధన గీతముల నుండి నూట నలభై ఎనిమిదవ పాట. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. అయ్యా యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. భేదాలే మానేయాలి, వాదాలే వదిలేయాలి. భేదాలే మానేయాలి, వాదాలే వదిలేయాలి. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. అయ్యా యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. లోకంలో ఎన్నెన్నో దేవతలున్నా, మనుషుల్లో ఎన్నెన్నో మతములున్నా, ఈ లోకమంతటికి దేవుడొక్కడే, ఆ దేవుడు క్రీస్తయ్యున్నాడు. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. అయ్యా యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. మనమంతా చేసిన పాపము కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. మృత్యుంజయుడై లేచి వచ్చెను, మరణించిన వారిని తిరిగి లేపెను. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. యేసయ్య అందరికీ మంచి కాపరి, లోకమంతా ఏకమై చాటించాలి. రెండవసారి రానయ్యున్నాడు, సిద్ధముగా ఉండమని సెలవిచ్చాడు. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. అయ్యా యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. భేదాలే మానేయాలి, వాదాలే వదిలేయాలి. భేదాలే మానేయాలి, వాదాలే వదిలేయాలి. యేసయ్య మన దేవుడు, ఓ లోకాన నిజ దేవుడు.